ఏదైతే జ్యూస్ పెట్టున్నారో పల్పు వాటన్నిటినీ అమ్మలేకపోతున్నాం కాబట్టి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అన్నారు. అప్పుడు వారు వారి సమస్యలను అడిగినప్పుడు వారు చెప్పినది, ఏదైతే పన్నెండు రూపాయలు జిఎస్టి విధిస్తున్నారో దాన్ని మాకు తగ్గించగలిగితే బెటర్గా ఉంటుంది అని చెప్పారు. సో ట్వెల్వ్ రూపీస్ జిఎస్టీని కూడా త్వరగా తీసేయడం జరుగుతుందంటూ వారికి మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జిఎస్టీ అనేది మన స్టేట్ పరిధిలో ఉండదు, కేంద్ర పరిధిలో ఉంటుంది. కేంద్ర మంత్రికి లేఖ రాయడం జరిగింది. ఖచ్చితంగా పన్నెండు రూపాయలు అనే జిఎస్టీలో తీసేయడం కాకుండా ఎంత వీలైతే అంత తగ్గించమని కోరడం జరిగింది. సో అలాగే మళ్ళీ ఏదైతే ఈ జ్యూస్ తయారైన తర్వాత దానికి మళ్ళీ పన్నెండు రూపాయలు జిఎస్టీ వేస్తున్నారు, దాన్ని ఐదు రూపాయలకి తగ్గించమని మన ముఖ్యమంత్రి గారికి వాళ్ళు తెలియజేస్తే ముఖ్యమంత్రి గారు నిన్ననే కన్సల్ట్ మంత్రివర్యులకి ఇంటిమేట్ చేశారు. మీరు కేంద్రం మాకు సహకరిస్తే కానీ ఇక్కడ మా రైతులు బాగుపడే ఛాన్స్ ఉండదు. అలాగే ఫైనాన్స్ మినిస్టర్తో కూడా నిన్న మా ముందరే అక్కడ మాట్లాడడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో, అంటే రేపో ఎల్లుండో డిసైడ్ అవ్వడం కాదు, ఖచ్చితంగా వారు ముఖ్యమంత్రి గారికి తెలియజేశారంట, మేము అయినంత తక్కువ చేస్తామని. సో అక్కడ కూడా ఇండస్ట్రీస్ వారు కొద్ది సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే ఇండస్ట్రియల్గా కూడా వాళ్ళు బాగుంటే మాత్రమే, రేపు వాళ్ళు రన్ చేయగలిగితే మాత్రమే రైతులకి ఫ్యూచర్లో కూడా ఈ మామిడిని సప్లై చేయడానికి వీలైతుందని చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా మా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఎటువంటి ఆపద వచ్చినా, అది రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, నిరంతరం మమ్మల్ని ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రుల్ని కావచ్చు ఆదేశించి పరీక్ష అంటే ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయమని చెప్తూ ఉంటారు. సో మాకు తెలిసిన ప్రకారం అయితే రెండున్నర లక్ష పండాల్సిన మెట్రిక్ టన్నుల మ్యాంగో ఆరున్నర లక్షలు అవ్వడం వల్ల కొద్ది అన్సర్టనిటీ రావడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఎక్కడైతే ఇప్పుడు యుద్ధం రెండు జాగాల్లో ఉక్రెయిన్ యుద్ధం వల్ల మనం సప్లై చేయలేకపోవడం పెద్ద మైనస్ అయింది. సో ఈ ఎక్స్పోర్ట్స్ కారణంగా ఈ ఒక్కసారికి రైతులకి కొద్ది ఇబ్బంది జరిగిన మాట నిజమే. కానీ దీనికి శాశ్వత పరిష్కారం కూడా రానున్న రోజుల్లో ఎత్తుక్కోవడానికి మా ముఖ్యమంత్రి గారు రెండు మూడు సార్లు కలవాలని చెప్పాడు రైతుల్ని కానీ ఫ్యాక్టరీ వాళ్ళని కానీ. సో వారు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే మీరు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో తోతాపురి అంటే ఈ ఏదైతే బెంగళూరు అని పిలుస్తారో ఆ జ్యూస్ కాయల్ని నాలుగు రూపాయల నుండి ఆరు రూపాయలే ఉండింది. అంటే ఫోర్ రూపీస్కి పడిపోయిన సమయంలో వైఎస్ఆర్ ప్రభుత్వం మామిడి రైతులకి ఏమన్నా సబ్సిడీ ఇచ్చిందా అని నేను అడుగుతున్నా. మీరు రైతులకు ఎప్పుడైనా సబ్సిడీ ఇచ్చినట్టు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఉంటే మేము కూడా హర్షం వ్యక్తం చేయడానికి ఇష్టపడతాం. మీరు రైతుల్ని కనీసం ఐదు సంవత్సరాలు పట్టించుకోకుండా ఈరోజు మీరు ఏదో కూటమి ప్రభుత్వం అన్యాయం చేసేసింది రైతులకి, లేదా కూటమి ప్రభుత్వం వల్లనే ఇలా అయిపోయింది, కూటమి ప్రభుత్వమే ఇరాక్లో యుద్ధాన్ని ప్రారంభం చేసేసి ఇక్కడ జ్యూస్ ఫ్యాక్టరీల వాళ్ళకి రైతులకి అన్యాయం చేసిన విధంగా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని వైఎస్ఆర్ ప్రభుత్వానికి కూడా గతంలో ఎవరైతే ముఖ్యమంత్రిగా చేశారో వారు కూడా తెలుసుకోవాల్సిన ఒకే ఒక అంశం, రైతులకి ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్ని రకాల సబ్సిడీలు కావచ్చు, లేదా వాళ్ళకి మన అంటే అగ్రికల్చర్కి సంబంధించిన వస్తువులను ఇవ్వడంలో కూడా మా ప్రభుత్వమే ముందంజలో ఉండింది. ఎప్పుడు కూడా నైన్టీన్ నుండి ట్వంటీ ఫోర్ మధ్యలో మీరు చూస్తే ఏ రైతుకు కూడా ఎక్కడా ఒక సబ్సిడీని ప్రకటించినట్టు కానీ, అంటే మనం ఎంత చూపు ఇప్పుడు మామిడి రైతుల గురించే మాట్లాడుతున్నాం. స్టేట్లో మీరు కానీ పొగాకు చూశారంటే ఆ ఎక్స్పోర్ట్స్ అనేది పడిపోయి ఎవరు కొనకపోతే ఒంగోలు నుండి కృష్ణా జిల్లా విపరీతంగా పొగాకు పండించిన రైతులు కూడా ఇలాగే ఇబ్బంది పడుతుంటే అలా పోయిందని ఏదో యార్డ్లో కూర్చొని మిర్చి రైతులను లేదా పొగాకు మన యార్డ్లలో పోయి షో ఆఫ్ రోడ్డు రోడ్డు పర్యటనలు చేసినట్టు రాజకీయ పర్యటనలు చేసి రావడం కాదు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు మీరు ఏమి ఇచ్చారు అనేది కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టో లేదా మీ ఉన్న పేపరు టీవీల్లో కానీ తెలియజేస్తే మేమంతా సంతోషపడతాం. నేను మా చిత్తూరు రైతుల తరపున లేదా ఫ్యాక్టరీ వాళ్ళకి ఒకటే తెలియజేస్తున్నా, రైతులు కూడా ఎందుకో కొద్ది కంగారు పడ్డారు. అంటే నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తే లేట్ అయితే మాకు రాదేమో అంటూ గబగబాని క్రాప్ని కట్ చేసుకొని, అంటే మెచ్యూరిటీ కాని క్రాప్ను కూడా కట్ చేసుకొని ఫ్యాక్టరీల దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడడం జరిగింది. కాబట్టి మీ అందరి తరపున రైతుల్ని ఒకటే కోరుకుంటున్నా, ఇంకా నెల నలభై ఐదు రోజుల సమయం ఉంది. మెచ్యూరిటీ వచ్చేదాకా దయచేసి కోయొద్దండి. కోసిన వాటిని తీసుకొని వచ్చి రోడ్లలో పెట్టి మీరు ఇబ్బంది పడి, లేదా అయిన కాడికి ర్యాంపుల్లో ఎవరైతే ఈ సిండికేట్గా ఫామ్ అయ్యి, అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ కూడా సిండికేట్కి అవకాశం ఉండదు. గడిచిన ప్రభుత్వంలో సిండికేట్స్ ఎవరైతే ఫ్యాక్టరీలో కాంట్రాక్ట్ బేసిస్లో ఉండారో వారు ఇప్పుడు కూడా కొన్ని ఆధారాలతో కూడా చెప్తాను నేను. ఎందుకంటే ఎక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఫ్యాక్టరీలు లేవు. ఫ్యాక్టరీస్ అనేవాళ్ళు బయట రాష్ట్రం నుండి మన మన రాష్ట్రంలోకి వచ్చి పెడుతూ ఉంటారు. వారిని ఇబ్బంది పెట్టామంటే వెళ్ళిపోతారు. సో మీరు మీకు అందరికీ తెలిసిందే, మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన అమర్ రాజా బ్యాటరీస్ను కూడా ఎందరికో ఎంప్లాయ్మెంట్ ఉండే, వారిని కూడా తరిమేయడం జరిగింది. వాళ్ళు పోయి ఎక్కడో తెలంగాణలో మహబూబ్ నగర్ దగ్గర పెట్టుకున్నారు. అక్కడ ప్రజలకి ఉద్యోగాలు ఇచ్చారు. అక్కడ దాదాపు ఒక ఐదారు వేల కోట్లు పెట్టుబడి పెడితే ఆ రాష్ట్రానికి ఇప్పుడు జిఎస్టీ కానీ, ట్యాక్సెస్ కానీ, ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ అన్ని రకాల కూడా అక్కడ అభివృద్ధి చెందుతారు. ఏదైతే